టీ షాప్ వెళ్తారు కదా అలాంటప్పుడు హిందీలో ఉండే ప్లేస్ లో వాళ్ళు ఉన్నప్పుడు టీకి సంబంధించిన సంభాషణ ఏంటి టీ షాప్కి వెళ్తే అట్లాంటి సంభాషణ వాడాలి సో ఆ టీ షాప్ సంబంధించిన సంభాషణ నేర్చుకుందాం సో టీ ఉందాక వేడిగా టీ వేడిగా ఉండాలి ఒక టీ ఇవ్వండి టీలో పంచదార వేయండి చాయ్ మే చీనీ డాలో టీలో పంచ్ ఎక్కువ వేయండి చాయ్ మే చీనీ జాదా డాలో టీలో పంచ ధర తక్కువైంది చాయ్ మే చైన కమ్ ఐల్ రిపీట్ చాయ్ మే చీనీ కమ్ గయా ఓకే ఓకే టీతో పాటు ఒక బిస్కెట్ ఇవ్వండి చాయ్ సాత్ ఏ బిస్కెట్ దేనా ఓకే ఒక టీ ఖరీదు ఎంత